Hi viewers, welcome to our channel. ఈరోజు మనం బతుకమ్మ పండుగ వెనుక ఉన్న పూర్తి కథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బతుకమ్మ అంటే పువ్వుల పండగనా? అంతేకాదు, మనం చిన్నప్పటి నుంచి బతుకమ్మ ఆట ఆడాం, పాడాం, ఇంప్రెస్ చేశాం కూడా. కానీ అసలు ఆ పేరులో దాగి ఉన్న అమ్మ కథ మనకి ఎప్పుడూ ఎవరూ పూర్తిగా చెప్పలేదు. ఈ వీడియోలో మనం ఆ మర్చిపోయిన కథను తిరిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బతుకమ్మ పండుగ Telangana కు ప్రత్యేకమైనది. ప్రతి ఆడపిల్ల, ప్రతి అమ్మ ఈ పండుగలో పాల్గొనడం ఒక గౌరవం. ఈ పండుగ 9 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, చివరి రోజు సద్దుల బతుకమ్మ. కానీ ఎందుకు ఈ 9 రోజులు? ఎందుకు పువ్వులతో మాలలుగా పేర్చి నీటిలో నిమజ్జనం చేయాలి? దాని వెనుక ఉన్న కథ ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం బతుకమ్మ అన్న పదం బతుకు ప్లస్ అమ్మ అనే రెండు పదాల మిళితం. Sati Devi శివుడి అర్ధాంగిని. తండ్రి దక్షకుడు చేసిన అవమానాన్ని తట్టుకోలేక అగ్నిప్రవేశం చేసింది. శివుడికి ఈ సంగతి తెలిసి శోకంతో తాండవం చేశాడు. తర్వాత పునర్జన్మలో Parvati Devi గా పుట్టిన Sati Devi తిరిగి శివుడిని చేరింది. ఆమె శక్తికి గుర్తుగా మన Telangana లో బతుకమ్మ పండుగ మొదలైంది. బతుకమ్మలో వాడే పువ్వులు గునుగు, తంగేడు, బంతి, గుడ్డిమల్లె ఇవన్నీ ఆరోగ్యం, శుభ్రత, శుభ సూచికలకి సంకేతాలు. మహిళల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, ప్రకృతిని పూజించడానికి ఈ పూలను వాడతారు. చివరి రోజున నీటిలో నిమజ్జనం చేయడం. మన జీవితంలో వచ్చే అందమైన అనుభూతులు కూడా ఇలానే తాత్కాలికమే అన్న సందేశం కోసం ఇది ఒక సూచిక. ఈ కాలంలో బతుకమ్మను రీల్స్ కోసమే వాడుతున్నాం. కానీ మనం మర్చిపోతున్నాం ఈ పండుగకు ఉన్న లోతైన అర్థాన్ని. బతుకమ్మ అంటే కేవలం పూలు కాదు, అది మన అమ్మ కోసం, ఆమె శక్తిని గుర్తు చేసుకోవడం కోసం. ప్రతి యువతి, ప్రతి మహిళ తనలోనే బతుకమ్మను చూసుకోవాలి. ఈ పండుగ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసా? నీవు శక్తివంతురాలివి అని. అంటే ప్రతి ఆడ మనిషి, ఆడపిల్ల, చిన్నవారైనా పెద్దవారైనా సరే చాలా శక్తివంతులు అని తెలియచేస్తుంది ఈ పండుగ. ఈసారి బతుకమ్మలో పాడేటప్పుడు, పూలను పేర్చేటప్పుడు ఒక చిన్న ప్రశ్న మనల్ని మనం ప్రశ్నించుకుందాం. నేను నా బతుకమ్మ, నా అమ్మ, నా శక్తిని గుర్తు చేసుకుంటున్నాను, మా అమ్మని గుర్తు చేసుకుంటున్నాను, ఆ అమ్మలో ఉన్న శక్తే నాలో ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.